Medchal Malkajgiri జిల్లా కుబ్దులపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్లో వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలకు పెంచాలని సన్నాహక సభ నిర్వహించారు. సభకు ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారంలోకి వచ్చిన వెంటనే చేయూత పెన్షన్లు పెంచామని హామీ ఇచ్చి రేవంత్ రెడ్డి దారుణంగా మోసం చేశారన్నారు. పెన్షన్ పెంచకుండా ద్రోహం చేస్తుంటే ప్రతిపక్ష పార్టీలు కనీసం మాట్లాడకుండా ఉన్నారని విమర్శించారు.
పెన్షన్లు పెంచాలని డిమాండ్తో, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలనే డిమాండ్తో రేపే తెలంగాణలో ఉండబడే అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నాలు చేయబోతున్నాం. ఎంఆర్పిఎస్, వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రేపు మహాధర్నాలు 33 జిల్లాలో జరగబోతున్నాయి. అదే సమయంలో 12వ తారీఖు నాడు తెలంగాణలో ఉండబడే అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా మహాధర్నాలు నిర్వహించబోతున్నాం. ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేయడంలో భాగంగా 20 తారీఖు నాడు, సెప్టెంబర్ 20 తారీఖు నాడు విజయవాడ హైదరాబాద్ రహదారిని ఎల్బీ నగర్ మొదలుకొని కోదాడ వరకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు రోడ్డు మీదనే దండోర వేస్తాం, రోడ్డును దిగ్బంధం చేస్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నా. అదే సమయంలో ఈ నెల 21 నుంచి 26 వరకు తెలంగాణలో ఉండబడే అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరవధిక దీక్షలు కొనసాగిస్తాం. 27వ తారీఖు నాడు తెలంగాణ మొత్తం అన్ని రహదారులను కూడా దిగ్బంధం చేస్తామనే విషయం కూడా గుర్తు చేస్తూ, వచ్చే నెల అక్టోబర్ 11వ తారీఖు నాడు చలో హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లోనే వికలాంగులు మరియు వృద్ధుల వితంతులతో పాటు మొత్తం చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఏదేమైనా పెన్షన్లు పెంచేంత వరకు, కొత్త పెన్షన్లు మంజూరు చేసేంత వరకు రేవంత్ రెడ్డి సర్కార్ మీద యుద్ధం కొనసాగిస్తాం. రేవంత్ రెడ్డి సర్కార్కు గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.